నేనెలా చూస్తా అంటే ఆయన చెప్పిన థింగ్‌లో ఏం తప్పు లేదు. ఆయన అంటే కానీ కొన్ని లైక్ ఇంప్రాపర్‌గా వర్డ్స్ యూజ్ చేస్తారు కదా! సో, అలాంటిదైతే నేను వద్దు అని చెప్తా. అండ్ ఇంకొకటి నాకొకటి అర్థం కాలేదు. లైక్ ఈ లైన్ చెప్పిన తర్వాత my body my wish అనుకుంటూ చాలా మంది ఫెమినిస్ట్‌లు అయిపోయి మాట్లాడేశారు. ఆయన చెప్పిన దాంట్లో తప్పేముంది? మేబీ నేను చాలా మందికి హేట్ అవ్వచ్చు ఆఫ్టర్ this interview ఇది బయటకు వచ్చిన తర్వాత.
ఆ!
ఆయన చెప్పిన దాంట్లో తప్పు లేదు. సీ, ఎవరైనా సరే ఇప్పుడు ఒక ఇంటెన్షన్‌లో చూడాలి, నిన్ను మంచిగా చూడాలి అంటే అది అంటే వాళ్ళ ఇంటెన్షన్ తప్పు, నువ్వు మారాలి, అది మారాలి అని అంటున్నారు బాయ్స్‌కి. నువ్వు మంచిగా ఉంటేనే కదా వాళ్ళ ఇంటెన్షన్, వాళ్ళ ఒక చూపు అనేది.
హ్మ్.
వాళ్ళు ఎలా అంటున్నారు తెలుసా నిజంగా బయట ఇప్పుడు మీరు చూపించి మమ్మల్ని అంటారేంటి అన్న ఒక థాట్‌లో అనేస్తున్నారు అందరూ.
అవును. అవునవును.
పద్ధతిగా ఉండు అని చెప్పడంలో తప్పేముందండి? నాకసలు అర్థం కాదు అసలు.
అవును.
ఆ!
కొంతమంది బోల్డ్‌గా ఉంటూనే, ఉంటూనే వైరల్ అవుతున్నారు.
ఉంటూనే అది
వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు.
వైరల్ అవుతున్నారు. వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు.
మళ్ళీ ఆ పోస్ట్‌ల కింద కామెంట్‌లొస్తుంటే మళ్ళీ ఆళ్ళ మీద కంప్లెయింట్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
కంప్లెయింట్లు పెట్టుకొని ఉన్నారు.
ఆ! వాళ్ళకేం చెప్తారు?
నువ్వు కరెక్ట్‌గా చేసినప్పుడు ఇంకొకరిని పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టి ఇట్లా మాట్లాడరు కదా!
హ్మ్.
నువ్వు ఏదైనా తప్పు చేస్తేనే కదా మాట్లాడరు.
హ్మ్.
సరే నీ బాడీ నీ ఇష్టం అంటే ఏదో ఒక ఫారెన్ కల్చర్‌ని తీసుకొచ్చి ఇక్కడ చేసేసి అట్లా ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ సోషల్ మీడియా నుంచే స్టార్ట్ అయింది.
<chuckles> హ్మ్.
మెయిన్ థింగ్ అంతా.
హ్మ్. అవును.
ఈ డ్రెస్సింగ్ అనేది. సో, కొంతమంది వ్యూస్ కోసం చేస్తున్నారో, లేకపోతే వేరే వాళ్ళ విష్ కోసం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నాకు ఆయన చెప్పిన పాయింట్‌లో నాకు ఏది తప్పు అనిపించలేదు.
హ్మ్.
నిజంగా ఆయన చాలా కరెక్ట్‌గా చెప్పారు. కానీ కొన్ని వర్డ్స్ అనేది మంచిగా వదలలేదు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.